Mahipal Yadav అన్న.
అవునన్నా, ఎవరన్నా?
అన్న నేను
హలో,
అన్న నేను గజ్వేల్ నుంచి.
చెప్పండి.
ఎక్కడ అన్నా మీరు ఉండేది?
మీరుండేది ఎక్కడ?
హలో
మీరుండేది ఎక్కడన్నా?
గజ్వేల్ అన్న నేను ఉండేది. కేసీఆర్ మా ఎమ్మెల్యే.
నేను హైదరాబాద్లో ఉంటా, చెప్పండి.
పొద్దున్న లేస్తే కేసీఆర్ని కేసీఆర్ ఫ్యామిలీని తిడుతున్నావు కదా అన్న, దాని మీద మాట్లాడదామని.
దాని మీద ఏం మాట్లాడతావు?
ఈ పదేళ్ళు కేసీఆర్ ఏం చేసిండు, నువ్వేం చేసినావు, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో నీ లైవ్ లో నీ ఇంటర్వ్యూలో మాట్లాడుకుందాం అన్న. హలో,
చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఒక రెండు నిమిషాల్లో చెప్పు.
నీ ఇంటర్వ్యూలో మాట్లాడుకుందాం అన్న, ఇప్పుడు కాదు, ప్రజలు అందరూ తెలియాలి కదా నువ్వు చేసేటివి కూడా.
అదే మరి ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చెప్పు.
పైసలకు అమ్ముడు పోయి ఎంతకాలం తిడుతున్నా పోయినా కూడా
పైసలకు ఎవరు అమ్ముడు పోయారు?
నువ్వు అమ్ముడు పోయినావు అన్న.
ఇట్లా మాట్లాడవచ్చా డైరెక్ట్ ఫోన్ చేసి?
ఎందుకు మాట్లాడుతున్నా డైరెక్ట్ ఫోన్ చేసి
నువ్వెంత తీసుకున్నావు కేసీఆర్ దగ్గర?
అన్న?
మీరెంత తీసుకున్నారు కేసీఆర్ దగ్గర?
నీకు కేసీఆర్ దగ్గర ఏం తీసుకోవాలన్న? తెలంగాణ రెస్టారెంట్కు రుణపడి ఉండి చేస్తున్నాం అన్న.
ఆ తీసుకొచ్చిండు. ఆయన ఒక్కడే కష్టపడ్డాడు, ఎవరు కష్టపడలేదా?
నువ్వే పాటి కష్టం పడ్డావు రూపే రారే మాకు,
ఆ ఆయన ఏ పాటి కష్టపడ్డాడు?
నువ్వే పాటి కష్టం పడ్డావు రూపే రారే అన్న.
నీకెందుకు చూపెట్టాలా?
కాదన్న, పోయిన పోయినానికి వచ్చి మాట్లాడితే ఏమొస్తున్నా నీకు
ఆయన ఒక్కడే కష్టపడితే వచ్చింది, ఎవరు కష్టం లేదా?
అన్నా? అందరు కష్టపడ్డాడు, ఆయన బ్యాక్ బోన్ లెక్క నిలబడ్డాడు, సాధించిండు, అయిపోయింది.
సాధించిండు అనద్దు, సాధించినామని చెప్పాలి.
నీ భాషలో చెప్పాలంటే సాధించడం
ఎవరి భాషలో అయినా తెలంగాణ ప్రజల సపోర్ట్ లేకుండానైందా?
ఉంది కాబట్టి ఒకడు ముందట ఉంటేనే కదా ప్రజలు సపోర్ట్ ఇచ్చింది.
అవును, మరి ముందట మరి ఇప్పుడు ఏమైంది?
ఇన్నేళ్ళు ఎందుకు వేయలే కేసీఆర్ కాకుండా ముందు ఎందుకు వేయలే?
ముందట
నీ అసలు వాళ్ళు ఏమైంది? ఆ ఇవాళ వచ్చాక అందరి మీద వాడి యూట్యూబ్ ఛానల్ పెట్టి మాట్లాడుతుంది ఆయన మీద.
ఇప్పుడు
ముందెందుకు పెట్టలే అన్న, ముందెందుకు రాలే అన్న మీరు ముందుకు?
ఇప్పుడు ఆయన అసలు అడగకూడదు, ఏం ప్రశ్నించొద్దు ఆయనను.
ఎవరిని ప్రశ్నించదన్నా, ప్రశ్నించొద్దు అటలేం, దానికి ఒక భాష పరిమితి ఉంటది.
ఏమైంది చెప్పు, విషయం చెప్పు కదా.
విషయం ఏమన్నా విషయం నీకు తెలియదా? ఇంకా రోజు ఏం చేస్తున్నావు విషయం?
అరే
ఇప్పుడు వచ్చా కాంగ్రెస్ జియో పార్టీస్ కోసం కొట్లాడుతున్నావు కదా, రేవంత్ రెడ్డి ఎందుకు అడుగుతావన్నా మళ్ళా?
అవును, ఎందుకు అడుగుతలే? నేను కొట్లాడినంత నువ్వు కొట్లాడినావా?
ఏం అడుగుతున్నావు ఏం అడుగుతున్నావు అన్న?
నేను కొట్లాడినంత జీవో పార్టీ
ఇప్పుడు ఎందుకు సపోర్ట్ ఎందుకు సపోర్ట్ చేస్తలేరు జియో ఫార్టీ సిక్స్ వాళ్ళు?
ఎవరికి?
నువ్వు ఎందుకు అడుగుతలేవు?
నేను అడుగుతున్నా, నేను అడిగినంత కేసీఆర్ కూడా అడగలేదు.
కేసీఆర్కి ఏం సంబంధం అన్న? కేసీఆర్ ఎందుకు అడుగుతాడు చెప్పు ఇప్పుడు?
తెచ్చిందే కేసీఆర్ అంటే
ఇప్పుడు కేసీఆర్ ఎందుకు ఆడతాడు? మన పండ పెట్టింది కదా మూలకు,
పండబెడితే రావాలా లేవాలా? ఎమ్మెల్యేగా గెలిపించారుగా మీరు.
ఎందుకు లేవాలి?
మీరు గెలిపి మరి గెలిపిస్తే మాట్లాడాలా?
గెలిపిస్తాం, బరాబర్ గెలిపిస్తాం అన్న.
నెల నెల జీతం రాదా?
నెల నెల జీతం ఆయన ఒక్కడే తీసుకుంటున్నా, కేసీఆర్ ఒక్కడే ఎందుకు అడగాలి?
తీసుకుంటాడు కదా, అప్పుడు మాట్లాడాలి. ఎందుకు అడగద్దు?
కేసీఆర్ ఒక్కడే ఎందుకు అడగాలి? ఇది నా పాయింట్.
ఒక్కోడే ఒక్కోడే అంటే పదేళ్ళు ముఖ్యమంత్రిగా అనుభవించిండు కదా అన్ని.
రైట్ రైట్ ఇప్పుడు ఈయనేం చేస్తుండు?
అన్నా.
ఉమ్.
ఇప్పుడు వచ్చే రేవంత్ రెడ్డి ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి కాదు ఆయన? ఫోన్ చేయి.
ఆ, అవును, ఆయన ఆయన ప్రశ్నించాలని అంటున్నా కదా.
ఆ, మరి దా నాకు కలిసి పరిచిద్దాం దా, అడుగుదాం దా, ఏడుంటావు చెప్పు వస్తా.
ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నావు నన్ను?
అడుగుదామా? బ్లాక్ మెయిల్ నేను ఎందుకు చేస్తా నేను?
మరిగా ఏడున్న వస్తా ఏంది ఇప్పుడు? కేసు
అదే నీతో కలిసి పాటు వస్తా అన్నా, ఇప్పుడు అడుగుదాం అంటున్నా.
నాతో కలిసి రావడానికి నువ్వు చేసేది నువ్వు చేయి, నేను చేసేది నేను చేస్తా. చెయ్యు అంటున్నా, మీరు చేసేది మీరు చేయండి.
ఆ, నీతో పాటు వస్తామంటున్నా, నేను ముంగట పెట్టి వస్తామన్నా.
నువ్వు ముందట ఉండు, మరి మేము కూడా వస్తాం.
ఆ, నేను ముంగట ఉంటా మళ్ళీ అట్లానే చెప్పు, మళ్ళీ నీ దగ్గరికి వస్తా. నీతో ఉంటారు కదా నలుగురు, మేము నలుగురు ఉంటాం, కలిసి చేద్దాం.
సరే రండి.
ఆ?
ఏం పేరు మీ పేరు?
మనోజ్ గౌడ్ అన్న నా పేరు.
మనోజ్ గౌడ్ అన్న తీసుకురండి, మాట్లాడదాం.
రైట్ అన్న, నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తాను, గుర్తు పెట్టుకున్నా పేరు.
రైట్ Right right.
Right.